రాష్ట్రంలో జోరు వర్షాలతో వాగులు, వంకలు పొంగుతున్నాయి. పలుచోట్ల రోడ్లు, కల్వర్టులు దెబ్బతిని రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. పెద్ద ఎత్తున వరద ముంచెత్తుతుండటంతో వేలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. భువనగిరి జిల్లాలో చేపల వేటకు వెళ్లి గల్లంతై ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు.
అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వరద ఉధృతికి రవాణా సౌకర్యాలు దెబ్బతింటుండగా వందలాది ఎకరాల్లో పంటలు నీట మునుగుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లా సరిహద్దు భీంపూర్ మండలంలో దెబ్బతిన్న పంటలను బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ బైక్పై తిరుగుతూ పరిశీలించారు. సరిహద్దులో ఉధృతంగా ప్రవహిస్తోన్న పెన్గంగా నదిని పరిశీలించి పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కామారెడ్డి జిల్లా పిట్లం మండలంలో కంబాపూర్లో కాకివాగు ధాటికి పత్తి, వరి పంటలు దెబ్బతిన్నాయని రైతులు బోరుమంటున్నారు. మెదక్ జిల్లాలో వరి, పత్తి, మినుము, పెసర పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. 1553 ఎకరాలు నీట మునగగా అత్యధికంగా టేక్మాల్ మండలంలో 635 ఎకరాల్లో పంట నష్టం జరిగింది.
నీట పంట మొత్తం నీట మునిగేసింది. మీకు కూడా లైవ్లా కూడా చూసుకుంటే ఇక్కడ కనబడుతుంది. అయితే ఇంకోటి ఇక్కడ పక్కనే కాదు, ఇక్కడ రాంపూర్ షేర్లో కానీ ఇక్కడ అక్కడ ముందు కానీ బాగానే పోయినాయి. చాలా పంట నష్టం జరిగింది. దానివల్ల ప్రభుత్వం ఏమన్నా సహకరించాలని కోరుతున్నాను.
ఈ అకాల వర్షం నుంచి మొత్తం నా పొలం అంతా ఖరాబ్ అయింది సార్. మొత్తం ఇది మొత్తం నీట మునిగి మొత్తం చెట్లు లేవు, పొలం లేదు, ఏం లేదు.
వర్షాలకు దుబ్బాక నియోజకవర్గంలోని కూడవెల్లి వాగు నిండు కుండను తలపిస్తోంది. వాగును సందర్శించిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. గోదావరి విలాపం పేరుతో పార్వతీ బ్యారేజ్ను మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు సందర్శించారు. లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా పోతుండటంతో గోదావరి తల్లి విలపిస్తోందని వెల్లడించారు. మహారాష్ట్రలో ఆదివారం రాత్రి గల్లంతైన జగిత్యాలకు చెందిన ముగ్గురు మహిళల ఆచూకీ ఇంకా లభించలేదు. అక్కడికి కిలోమీటర్ దూరంలో ముఖ్రంబాద్ శివార్లో కారును గుర్తించినప్పటికీ మహిళల జాడ దొరక్కపోవడంతో రెస్క్యూ బృందాలు గాలిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం కందకుర్తి వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. వంతెన పైనుంచి వరద ప్రవహిస్తుండటంతో తెలంగాణ మహారాష్ట్ర మధ్య రాకపోకలు స్తంభించాయి. నిజాం సాగర్ గేట్లు ఎత్తడంతో త్రివేణి సంగమమైన మంజీరా, హరిద్ర గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టును మంత్రి జూపల్లి పరిశీలించారు. ఏటా వరదకు కడెం ప్రాజెక్టు గేట్ల మీద నుంచి వరద ఓవర్ఫ్లో అయ్యేదన్న మంత్రి 9 కోట్లతో మరమ్మతులు చేసి ప్రమాదాన్ని నివారించామని వెల్లడించారు.
ఈ కడెం డ్యామ్కు సంబంధించి గతంలో 2 సంవత్సరాల్లో ఈ వరద ఉధృతికి కడెం డ్యామ్ ఓవర్ఫ్లో అయి పైనుంచి వాటరు సుమారుగా 1,00,000 2 లక్షల క్యూసెక్స్ వాటర్ ఓవర్ఫ్లో అయిన కారణంగా డ్యామేజ్ అయిపోయింది. ఎందుకంటే గేట్లు పనిచేసి 2 సంవత్సరాలు అవి పట్టించుకోని కారణంగా, అంటే గడిచిన తేదీని పట్టించుకోని కారణంగా అవి టోటల్గా రస్ట్ వచ్చేసి స్ట్రక్ అయిపోయి పూర్తిగా మొరాయించిన కారణంగా అవి ఓవర్ఫ్లో అయిపోయింది. సో వాటికి 9 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ అమౌంట్ శాంక్షన్ చేయించి జిల్లా యంత్రాంగము, గౌరవ శాసనసభ్యులందరూ కలిసి రెస్టోర్ చేసి ఆ గేట్లన్నీ కూడా పనిచేస్తూ ఉన్నప్పుడు సక్సెస్ఫుల్గా, అందుకని ఆ బాధ లేకుండా పోయింది. సో ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏ ఇబ్బంది జరిగినా ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డెఫినెట్గా వాళ్లకు ఇవన్నీ కూడా చేసి ఎవరికి ఇబ్బంది రాకుండా చూసేట కార్యక్రమం చేయడం జరుగుతుంది.
చింటూ పైన.
హైదరాబాద్ పరిసర ప్రాంతాలు ఎగువన కురుస్తోన్న వర్షాలతో భువనగిరి జిల్లాలో వాగులు ఉప్పొంగుతున్నాయి. బీబీనగర్ మండలం రుద్రవెల్లి వద్ద మూసీ నది లో లెవెల్ బ్రిడ్జిపై ఉధృతంగా ప్రవహిస్తోంది. వలిగొండ మండలం సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం వద్ద మూసీ ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. వెల్వర్తి చెరువు కాల్వలో నిన్న చేపల వేటకు వెళ్లి గల్లంతైన యువకుడి మృతదేహం లభ్యమైంది. భువనగిరి మండలం తాజ్పూర్లోని చిన్నేటి వాగులో చేపల వేటకు వెళ్లి మరో ఇద్దరు మృతి చెందారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు చేపల వేటకు వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. 2-3 రోజులుగా వర్షాలు కురుస్తుండటంతో హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వెళ్లే రోడ్డులో కేబీఆర్ పార్క్ వద్ద వాటర్ లాగింగ్ పాయింట్ను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. నీళ్లు నిలవకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ద్వారా వెళ్లేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట ఓఆర్ఆర్ సమీపంలో సర్వీస్ రోడ్డు నిర్మాణంలో లోపాల వల్ల వర్షం కురిసినప్పుడల్లా వాహనదారులకు ఇక్కట్లు తప్పట్లేదు.